ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పటికీ మూడు అధికార కేంద్రాలు ఉన్నాయి అనేటువంటి ప్రచారం సాగుతోంది. ఒకవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కల్యాణ్, వీళ్ళిద్దరికీ తోడుగా చంద్రబాబు తనయుడు విద్యా IT శాఖల మంత్రి NARA LOKESH కూడా అనేక వ్యవహారాలు చక్కబెడుతున్నారు అనేటువంటి వాదన ఉంది. ఈ సమయంలోనే NARA LOKESH శిబిరంలో పలువురు ముఖ్యులు అనేక విషయాల్లో చక్రం తిప్పే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఢిల్లీ స్థాయి వ్యవహారాల్లో ఇటీవల NARA LOKESH క్యాంపులో సాన సతీష్ చాలా క్రియాశీలకంగా మారిపోయారు. చాలా యాక్టివ్గా కథ నడుపుతున్నారు. ఢిల్లీలో ఒకప్పుడు ఈడీ, సిబిఐ లాంటి సంస్థల విషయాల్లో కూడా వేలు పెట్టి సాన సతీష్ కేసుల్లో ఇరుక్కున్న చరిత్ర ఉంది. సిబిఐ డైరెక్టర్ నియామకాల విషయంలో సాన సతీష్ పెద్ద చర్చనీయాంశం అయ్యారు. అలాంటి కేసులు ఇప్పటికీ ఆయన మీద కొనసాగుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఢిల్లీలో సానా సతీష్కున్నటువంటి నెట్వర్క్ని ఉపయోగించుకుని అనేక అంశాల్లో చక్రం తిప్పాలి అనే స్థాయికి ఇప్పుడు NARA LOKESH ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే తెలుగుదేశం పార్టీ ఢిల్లీ స్థాయి వ్యవహారాల్లో ఇప్పుడు సానా సతీష్ పాత్ర పెరుగుతోంది అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. పార్లమెంటు వ్యవహారాలు, ఇతర ప్రభుత్వ కార్యకలాపాల వ్యవహారాలు ఇలాంటివన్నీ సీనియర్ ఎంపీ లావు కృష్ణదేవరాయ లాంటి వాళ్ళు చక్కబెడుతుంటే తెర వెనుక నడపాల్సినటువంటి మంత్రాంగం అంతా ఇప్పుడు సానా సతీష్ ద్వారానే నడుస్తోంది అనేటువంటి వాదన బలపడుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్న సానా సతీష్ ద్వారా జైషాతో నేరుగా లోకేష్ పదే పదే కలవడం, జైషా కూడా విశాఖపట్నంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి హాజరు కావడం, ఇవన్నీ కూడా సానా సతీష్ నడిపినటువంటి మంత్రాంగం మూలంగానే సాగింది అనేటువంటి ప్రచారం ఉంది. అయితే లోకేష్కి జైషాకి సంబంధాలు ఉండొచ్చు, పరిచయాలు ఉండొచ్చు, ఎన్నున్నప్పటికి కూడా వారిద్దరి స్నేహానికి తగ్గట్టుగా మధ్యలో రాయబారం నడిపేటువంటి పాత్రని ఇప్పుడు సానా సతీష్ పోషిస్తున్నారు. ఇవే కాకుండా ఇతర అనేక వ్యవహారాల విషయంలో సానా సతీష్ చాలా ముఖ్యమైనటువంటి భూమిక నిర్వహిస్తున్నారు అనేటువంటి ప్రచారం ఉంది. ఎందుకంటే సానా సతీష్కి ఢిల్లీ స్థాయిలో మంచి లాబీయిస్ట్గా చాలా కాలం క్రితమే గుర్తింపు ఉంది. అనేక అంశాల్లో ఆయన సిద్ధహస్తుడిగా చాలా ప్రఖ్యాతి చెందినటువంటి వాడిగా పేరుంది. అలాంటి సానా సతీష్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగానే కాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో కీలక బాధ్యతలు నిర్వహించడంతో పాటుగా నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడిగా మారడంతో ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో సానా సతీష్ ప్రభావం పెరుగుతోంది అనేటువంటి అభిప్రాయం బలపడుతోంది. సానా సతీష్ వాస్తవానికి తెలుగుదేశం పార్టీలో రాకముందు నుంచి నారా లోకేష్కి సన్నిహితంగా మెలగడమే కాకుండా NARA LOKESH యువగళం పాదయాత్ర విషయంలో కాకినాడ జిల్లాలో జరిగినటువంటి మొత్తం కార్యక్రమానికి ఆయనే వెన్నుదన్నుగా నిలిచారు. అందుకు తగ్గట్టుగానే సానా సతీష్కి 2024 సాధారణ ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటు సీట్ ఇప్పించాలి అని లోకేష్ శతవిధాలా ప్రయత్నం చేశారు. కానీ అది జనసేన ఖాతాలో చేరిపోవడంతో చివరి నిమిషంలో సానా సతీష్ త్రుటిలో అవకాశాన్ని తప్పించుకున్నారు. కానీ ఆయనకి అవకాశం వచ్చిన తొలిసారే రాజ్యసభకి పంపించడంలో NARA LOKESH సక్సెస్ అయ్యారు. అడ్డొచ్చిన నాగబాబుని పక్కన పెట్టి కూడా నాగబాబుకి మంత్రి పదవి ఆశ చూపించి ఆయన్ని అడ్డు తొలగించి సానా సతీష్కి లైన్ క్లియర్ చేసినటువంటి చరిత్ర ఉంది. అంతగా NARA LOKESH సానా సతీష్కి ప్రాధాన్యత ఇస్తుంటే అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు సానా సతీష్ అన్ని వ్యవహారాలు నారా లోకేష్కి అనుకూలంగా అనువుగా నిర్వహించడంలో అత్యంత క్రియాశీలకంగా మారినట్టు ఢిల్లీ స్థాయిలో ప్రచారం సాగుతోంది. అది ఎంత మేరకు ఉపయోగపడుతోంది, ఏ రీతిలో ఉపయోగపడుతుంది, NARA LOKESH సానా సతీష్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు అన్నవి ముఖ్యమైనటువంటి విషయాలు.